Hello guys, welcome back to my channel Mee Muchatla Pilla. So ఈ వ్లాగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మేమైతే గాణగాపూర్ వెళ్తున్నాం ఈరోజు ఈవినింగ్. నిన్న అట్లా చేయమని లేరు వీడియోలో అయితే అంతే. సో ఈవినింగ్ 4కి స్టార్ట్ అయిదాం అనుకున్నాం. ఈరోజు సాటర్డే, రేపు Monday, Sunday, sorry, Sunday return అవుతాం. కాకపోతే ఇప్పుడు మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే డ్రెస్ కొనుక్కుందామని. ఎందుకు అనుకున్నామో తెలియదు, ఆల్రెడీ 1:30 అవుతుంది. సో మేము ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న లోకల్ షాప్కి వెళ్తున్నాం అనమాట డ్రెస్ కొనుక్కోవడం. ఇమిటేట్ చెయ్యకు నువ్వు అట్లా. సరే, షాప్కి వెళ్ళి మేము ఏం డ్రెస్ తీసుకున్నాము స్టార్ట్ అయిన తర్వాత మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వ్లాగ్ ఎండ్ వరకు చూడండి, మంచి టెంపుల్ హిస్టరీ అంతా కవర్ చేస్తాను. సో గైస్, మేము షాప్కి వెళ్ళేసి డ్రెస్ తీసుకొచ్చుకున్నాం అనమాట. వన్ డే ట్రిప్కి అయినా వన్ డ్రెస్ తీసుకున్నాం, అట్లా ఉంటుంది. సో చాయ్ తాగుతున్నాం అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం.
నేనే నేనే పెట్టిన
4 అని చెప్పినా కదా, ఆల్మోస్ట్ 4:30 అవుతుంది. బట్ ఇంకా నేను పెట్టినా, నిజంగానే ఆయన పెట్టలేదు.
చాయ్, నేనే పెట్టిన.
చూసిన వాళ్ళు అందరు ఆయననే, నేను పెట్టిన, అబద్ధాలు చెప్పకు ప్లీజ్. సో నేనే పెట్టినా అనమాట చాయ్. సో గైస్, మేము స్టార్ట్ అయినాం అనమాట ఇప్పుడు హైదరాబాద్ నుంచి. సో హైదరాబాద్ నుంచి గాణగాపూర్ వెళ్ళాలి అని అంటే మనకి బెస్ట్ వే వచ్చేసి ఇక్కడ జహీరాబాద్ అట్లా వెళ్ళాలి. సో ఇంకో కోఇన్సిడెంట్ ఏమైందంటే ఇక్కడ నుంచి మనం వెళ్ళే దారిలో రేజిందల్ అని ఒక టెంపుల్ వస్తుంది. అండ్ ఇది మేము స్టార్ట్ అయింది సంకట చవితి రోజు అనమాట. సో రేజిందల్ టెంపుల్లో సిద్ధి వినాయకుడి గుడి ఉంటుంది. సో మేము అది కూడా విజిట్ చేస్తున్నాము, అందుకని చెప్పేసి. సో
చెయ్యి అవుతుందా?
మేము 5 మెంబర్స్ వెళ్తున్నాం అనమాట. దత్తు అండ్ వాళ్ళ కొలీగ్ ఉంటారు అన్నయ్య, అండ్ ఇతను సుష్మిత్ వాళ్ళ సన్ అన్నట్టు. నాకు బెస్ట్ కంపెనీ ఇప్పుడు ట్రావెలింగ్ లో. అండ్ ఇక్కడ చాలా కామెడీ జరుగుతుంది, అందుకే మేము ఇందాక నవ్వినాం. ఆయనను ఇంట్రడ్యూస్ చేసుకోమంటే షై అవుతున్నాడు అనమాట, ఫస్ట్ టైం ఆన్ స్క్రీన్ మాట్లాడడానికి. అండ్ మేము ఇప్పుడు సిద్ధి వినాయకుడు టెంపుల్ కూడా వెళ్తున్నాం. మేము అక్కడ కూడా ఏం చేస్తారు ఏంటి అనేది మీకు చూపిస్తా, అండ్ ఆ టెంపుల్ హిస్టరీ ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఆల్మోస్ట్ మనకి హైదరాబాద్ నుంచి 2 అవర్స్ ఉంది అక్కడికి, అటు నుంచి అటు మళ్ళీ గాణగాపూర్కి 3 అవర్స్. సో టోటల్లీ 6 అవర్స్ అయితే అవుతుంది. మేము 5కి స్టార్ట్ అయినాము, ఆల్మోస్ట్ రీచ్ అయ్యే వరకు 10-11 అవ్వచ్చు.
కదా 47.
సో యాజ్ యూజువల్గా మేము ఈవినింగ్ టైం అయింది. సో ఎక్కడ ఉన్న ప్రపంచంలో 5 to 6 మధ్యలో టీ తాగాల్సిందే. సో అందుకే ఇక్కడ ఒక దాబా దగ్గర అయినాం. సో ఇదనమాట. జస్ట్ మేము 100 కిలోమీటర్సే వచ్చినాం, బట్ ఫీలింగ్ టైర్డ్ ఎందుకో తెలీదు. సో ఇక్కడ టీ తాగేసి వెళ్ళిపోతాం. యాజ్ యూజువల్ పాపం సర్వ్ చేసేది ఆయననే కాబట్టి మేము 3 ఇరానీ టీ తీసుకున్నాం.
చూడ్డానికి చాలా బాగుంది, తాగితే ఎట్లుంటుందో చూడాలి.
టీ అయితే అస్సలు బాగాలేదన్నమాట. బట్ నేనైతే ఒక 2 సిప్స్ తాగి వదిలేసిన. అండ్ నెక్స్ట్ కొన్ని దాబాల దగ్గర అయితే చాలా బాగుంటుంది. బట్ మనం రోడ్ ట్రిప్లో ఎక్స్పెక్ట్ చేసింది జరగదు కదా, కొత్త ప్లేస్లో తాగినప్పుడు ఇట్లనే అవుతుంది. పైన స్కూటీ అయితే భలే పెట్టిర్రు అసలు, డెకరేషనో లేకపోతే పాడైందో తెలియదు కానీ. అయితే మేము ఇంకొక 1.5 అవర్ దూరంలో ఉన్నామన్నమాట రేజింతల్ విలేజ్కి. అక్కడ సిద్ధి వినాయకుడు ఉంటాడు. సో ఇట్లా ఇక్కడ ఇంకా బిస్కెట్స్ అవన్నీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇట్లా డాగ్కి వేసినాం, అది టైంకి వచ్చింది. అండ్ 1 అవర్లో రీచ్ అయిపోయినాం. సో ఇది నారాయణఖేడ్కి దగ్గరలో ఉంటుంది అనమాట, బీదర్ దగ్గర. డిస్టిక్ తెలంగాణనే కానీ కర్ణాటక బార్డర్ వస్తుంది. అయితే కోఇన్సిడెంట్ ఏంటంటే నేను 10 ఇయర్స్ బ్యాక్ నా కాలేజ్లో ఉన్నప్పుడు మాకు ఇక్కడికి ట్రిప్ తీసుకొచ్చిర్రు అన్నట్టు, because మా కాలేజ్ నారాయణఖేడ్ కాబట్టి. బట్ అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి. అండ్ నేను టెంపుల్కి రావడం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, because ఇక్కడ కొబ్బరికాయ గరక అవన్నీ తీసుకుంటున్నాము. అండ్ ఏమైందంటే ఈరోజు మార్నింగ్ నేను ఇంట్లో పూజ చేయలేదు అండ్ టెంపుల్కి వెళ్ళలేదు. పూజ చేసినా కానీ గరక అవన్నీ దొరకలేదనమాట. సో అనుకోకుండా ఇక్కడికి రావడము, ఇక్కడ ఇవన్నీ దొరకడము అండ్ the famous Siddhi Vinayaka టెంపుల్కి మేము వెళ్ళడం నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ ఆయన ఏం చేస్తున్నాడంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారంట. సో వాళ్ళ అన్నయ్య ఈ టెంపుల్లో పూజారి అనమాట. అయితే మాకు నెక్స్ట్ ఇంకా కర్ణాటక వరకు వెళ్ళాలి కదా గాణగాపూర్ అని చెప్పి, తొందరగా దర్శనం అవుతుంది అని చెప్పి వాళ్ళకి కాల్ చేస్తుండే. అయితే వాళ్ళు కాల్ ఆన్సర్ చేసిర్రు. అండ్ మిరాకిల్ ఏంటంటే లిటరల్లీ మాకు ఒక 5 మినిట్స్లో దర్శనం అయిపోయింది. సంకట చవితి కాబట్టి చాలామంది రష్ ఉండే. అయితే నేను ఎవ్రీ మంత్ ఫాస్టింగ్ ఉంటా అనమాట, ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. నాకు అనుకోకుండా ఈరోజు మేము గాణగాపూర్ వెళ్ళే దారిలో ఇది ఉంటుంది అని చెప్పడం, మేము రావడము అండ్ అనుకున్నట్టే దర్శనం అయిపోవడం ఫాస్ట్గా, మస్తు హ్యాపీ అనిపించిండే అనమాట. ఎందుకంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ వినాయక చవితి రోజు ఎంత నిష్టగా అయితే పూజ చేస్తామో తర్వాత సంకట చవితి రోజు ఫాస్టింగ్ ఉంటే కూడా అంతే మంచిగా అనిపిస్తుంది. అండ్ దర్శనం అయిపోయింది. లిటరల్లీ దర్శనం ఎట్లా అయిందంటే మమ్మల్ని ఎవరైతే అన్నయ్య తెలుసు అని చెప్పినామో వాళ్ళు పూజారిలాగా ఉండే ఇక్కడ. సో మమ్మల్ని లిటరల్లీ గర్భగుడి లోపల వినాయకుడి విగ్రహం పక్కన నిలబెట్టి హారతి పూజ అవన్నీ చేసి దేవుడి దగ్గర ఉన్న గరక బొట్టు పంతులు ఆశీర్వదించి ఇచ్చిండనమాట. నా ఫేస్లో ఆ హ్యాపీనెస్, ఆ ఎగ్జైట్మెంట్ తెలుస్తుంది. ఎందుకంటే మేము నార్మల్గా దర్శనం అయితే చాలు అని అనుకున్నాం, దట్టు అంత దగ్గర నుంచి జస్ట్ because కీర్తి అనే అమ్మాయి వల్ల. సో తను మా దత్తు వాళ్ళ స్టూడెంట్ అనమాట. సో వాళ్ళ అన్నయ్య ఇక్కడ పూజారి. ఆయన స్పెషల్గా కేర్ తీసుకొని స్పెషల్గా పూజ హారతి అవన్నీ చేపించిండు. అండ్ బ్లెస్సింగ్స్ ఇచ్చి అవన్నీ ఇచ్చేసి పంపించేసరికి మస్తు హ్యాపీ అనిపించింది. నేనైతే బ్లెస్డ్ అనిపించింది. ఎందుకంటే 5 ఇయర్స్ నుంచి నేను ఫాస్టింగ్ ఉంటున్నా.
అండ్ సంకట చవితి ఫాస్టింగ్ ఎందుకు ఉంటారు అని అంటే, లైక్ మన లైఫ్లో ఏమన్నా చాలా కష్టాలున్నా, ఏదైనా చేద్దాము అంటే ఊరికే అన్నీ అడ్డం వస్తూ ఉంటాయి కదా, అట్లాంటి టైమ్స్లో విఘ్నాలన్నీ తొలగించడానికి అని చెప్పేసి వినాయకుడికి సంకట చవితి ఫాస్టింగ్ ఉంటే ఖచ్చితంగా అది అవుతుంది. నార్మల్గా 5 days, 5 weeks, 9 weeks, 11 weeks అట్లా చేయొచ్చు అనమాట. సో మంత్లీ ఒకసారి వస్తుంది. నేను ఫస్ట్ 11 వీక్స్ అనుకొని స్టార్ట్ చేసిన, బట్ దాని తర్వాత అంత పాజిటివ్ వైబ్స్ వచ్చేసరికి కంటిన్యూ చేస్తున్నా, ఎవ్రీ మంత్ ఉంటా. సో నెక్స్ట్ ఒకసారి అసలు పూజ విధానం ఏంటి, ఎట్లా చేయాలి, ఎట్లా ఫాస్టింగ్ ఉండాలి అనేది అంతా ఒక వీడియో తీస్తాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఎక్స్పెక్టెడ్ కన్నా. ఇంకా బయటకు వచ్చేసరికి ఇక్కడ మేడి చెట్టు ఉండే అనమాట. మేడి చెట్టుకి నేను చాలా ఎక్కువ నమ్ముతా, because దాని మీద దత్తాత్రేయుడు ఉంటాడని ఒక నమ్మకం. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టేసి బయటకు వస్తుండే ఈ దారిలో. అండ్ ఇక్కడ ఎవ్రీ సంకట చవితి రోజు భోజనాలు పెడతారు అన్నట్టు. సో అది తినడానికి అని చెప్పేసి వెయిట్ చేసినాం మేము. అండ్ ఇదంతా గుడి బయట చూసిర్రు కదా, ఫుల్ క్రౌడ్ ఉండే, బట్ మాకు చాలా తొందరగా అయిపోయింది. అంటే ఇప్పుడు చెప్తున్నా కన్నా అప్పుడు ఫీలింగ్ చాలా బాగుండే, ఎందుకంటే అంత దగ్గర నుంచి దర్శనం అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, ఇంత పెద్ద ఫేమస్ టెంపుల్లో గర్భగుడి లోపలికి వెళ్ళి. అండ్ ఇక్కడ బయట ఆవులు ఉన్నాయి అనమాట. చష్మిత అసలు మొత్తం సిటీలోనే పెరిగిండు, ఆయనకు విలేజ్ అదంతా తెలియదు. సో ఆయన మస్తు ఎగ్జైటెడ్గా ఫీల్ అయిన ఉండే. ఆవుకు బేసిక్గా ఏది ఉంటే అది పెట్టి మొక్కుతాం కదా, అట్లా ఆయనకైతే అసలు అక్కడ అది పెట్టడానికి రాలేదన్నమాట, నేనే చూపించిన. ఇంకొకసారి అసలు అప్పుడప్పుడు విలేజెస్కి తీసుకెళ్ళాలనిపించింది నాకు ఆయనను చూసిన తర్వాత. సో ఇక్కడ ఇదంతా బయట అనమాట టెంపుల్కి. సో ఇక్కడ ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో అన్నదానం పెడతారంట, ఎవ్రీ మంత్ పెడతారు. అయితే మళ్ళీ ఎంతమంది భక్తులు వచ్చినా పెడతారు. సో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చాలామంది వచ్చారు. ఇక్కడ సిద్ధి వినాయకుడు కాబట్టి మనం ఈరోజు కోరుకున్న కోరికలన్నీ ఇక్కడికి వచ్చిన ఫాస్టింగ్ ఉన్న నెరవేరుతాయని చాలా గట్టిగా నమ్ముతారు. సో మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అండ్ ఆ బీదర్, నారాయణఖేడ్ ఆ చుట్టుపక్కల ఆల్మోస్ట్ చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళండి. అండ్ ఇక్కడ ఏం పెట్టిరంటే పులిహోర, వైట్ రైస్, పప్పుచారు, నెక్స్ట్ పాశం అంటారు కదా అది పెట్టిర్రు. అసలు ఈయన నార్మల్గా బయట ఫుడ్ తినడు, టెంపుల్స్ దగ్గర కూడా అస్సలు ప్రిఫర్ చేయడు. ఫస్ట్ టైం తింటుంటే నేనే ఆగమైన. అండ్ నేను ఫాస్టింగ్ కాబట్టి తినలేదు. ఎవ్రీ మంత్ ఒక టైంకి చంద్రుడు వస్తాడు, సో ఆ టైం అయిపోయిన తర్వాతనే పూజ చేసుకొని ఫాస్టింగ్ వదలాలన్నమాట. అందుకని చెప్పి నేను తినలేదు, వీళ్ళందరూ తిన్నారు. ఎక్కిరిస్తుండే అన్నట్టు నన్ను, నువ్వు తినట్లేదు అని చెప్పి. ఎందుకంటే నాకు మస్తు ఇష్టం అట్లా దేవుళ్ళ దగ్గర పెట్టేటి, గణేష్ పండాల్స్ దగ్గర. అంటే కొంచెం సిల్లీగా అనిపించవచ్చు, బట్ టేస్ట్ బాగుంటుంది అండ్ నాకు తినడం ఇష్టం. అండ్ ఇక్కడ బయటకు వచ్చేసినాం ఇంకా తినేసి దర్శనం అంతా కంప్లీట్ అయినాక ఫుల్ హ్యాపీ ఉండే అన్నట్టు అంత బాగా జరిగినందుకు.
అండ్ స్పెషల్లీ సంకట్ చవితి రోజు జరిగినందుకు ఇంకా హ్యాపీగా ఉండే. అండ్ ఇక్కడ ఈ ఏరియా అంతా రెడ్ సాయిల్సే, వెనకాల కొండలు కనిపిస్తున్నాయి కదా. ఇంకా నేను 10 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడైతే మొత్తం కొండలు ఉండే, ఇప్పుడు కొంచెం అదంతా రెనోవేట్ చేసినట్టు అనిపించింది. సో ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం ఇక్కడుండి. మళ్ళీ ఒక దారిలో ఆగినాం. ఇదంతా ఇంకా కర్ణాటక అనమాట. గ్లాసెస్ చాలా పెద్దగా ఉన్నాయి కదా, మళ్ళీ టీ కోసమే ఆగినాం. అండ్ ఇంటి నుంచి డిన్నర్ తెచ్చుకున్నాము. సో 10-6 అయిన తర్వాత నేను ఫాస్టింగ్ వదిలేసి టీ తాగేసి స్టార్ట్ అయిపోయినాం. ఇది గాన్గాపూర్ అనమాట. ఈ కమాన్ కనిపిస్తుంది కదా, మేము రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి ఈ విలేజ్ ఉంటుంది. సో నేను నెక్స్ట్ వీడియోలో గాన్గాపూర్లో ఏం చేసినాం, ఆ టెంపుల్ మహిమలు ఏంటి అని చెప్పేసి మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫుల్ వీడియో వస్తుంది. ఫస్ట్ ఒక దాంట్లోనే చేద్దాం అనుకున్నా, కాకపోతే లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి అండ్ రెండు టెంపుల్స్ గురించి డిఫరెంట్గా చెప్పాలని చెప్పేసి ఇంకో వ్లాగ్ చేసిన అనమాట. ఖచ్చితంగా చూడండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మేము హోటల్కి రీచ్ అయిపోయినాం. హోటల్స్ ఏమంత ఎక్స్పెక్టెడ్ ఉండవు, బట్ ఓకే ఉండడానికి. And thanks for watching my video. Bye bye. Next video కోసం.